విజయవాడలోని కబేలా సెంటర్లో ప్రభుత్వ ఉర్దూ జూనియర్ కళాశాల విద్యార్థులకు రాష్ట్రంలోనే తొలిసారిగా మధ్యాహ్న భోజనం పథకాన్ని అమలు చేశారు. సుజనా ఫౌండేషన్, ఇస్కాన్ సహకారంతో కళాశాల విద్యార్థులకు మధ్యాహ్న భోజన సదుపాయాన్ని కల్పిస్తున్నట్లు ఎమ్మెల్యే సుజనా చౌదరి తెలిపారు. ప్రభుత్వం నిర్వహిస్తున్న పేరెంట్స్ అండ్ టీచర్ మీట్ కార్యక్రమానికి మంచి స్పందన వస్తుందంటున్న ఎమ్మెల్యే సుజనా చౌదరితో మా ప్రతినిధి సూర్యారావు ముఖాముఖి.
విజయవాడ కబేలా సెంటర్లోని జూనియర్ కాలేజీలో మధ్యాహ్న భోజన పథకాన్ని కళాశాలలో మొట్టమొదటిసారిగా ప్రవేశపెట్టారు. పశ్చిమ ఎమ్మెల్యే సుజనా చౌదరి తన సొంత నిధులతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమం విశేషాలకు సంబంధించి ఆయనతో మరిన్ని విశేషాలు మనం తెలుసుకుందాం. సార్, సొంత నిధులతో ఏర్పాటు చేశారు, ఎలా?
విజయవాడ కబేలా సెంటర్లో ఉర్దూ జూనియర్ కాలేజ్కి 2 నెలల క్రితం వచ్చినప్పుడు ఇక్కడ పారాపెట్ వాల్స్ అంటే పిట్టగోడలు కూడా లేకుండా పైకి కట్టేసి వదిలేశారు. ఇక్కడ వదిలేస్తే పిల్లలు పైకి వెళ్తే కింద పడతారేమో అని భయం వేసి ఫస్ట్ అవి మాత్రం సొంత నిధులతోనే మేము ఏర్పాటు చేసి పిట్టగోడలు కట్టించాం. అప్పుడు ఇక్కడ ప్రిన్సిపల్ గారిని అడిగితే ఇక్కడ పిల్లలు ఎందుకు సరిగ్గా శ్రద్ధగా ఉండట్లేదు, వెళ్ళిపోతున్నారంటే ఇక్కడ భోజన సదుపాయం లేదు అని చెప్పడం జరిగింది. అప్పుడు నేను ఇస్కాన్ వాళ్ళతో మాట్లాడి సుజనా ఫౌండేషన్ వాళ్ళు రిక్వెస్ట్ చేస్తే సుజనా ఫౌండేషన్ ఇస్కాన్ వాళ్ళు కలిసి వాళ్ళ సహకారంతో ఇక్కడ మధ్యాహ్న భోజన పథకం పెట్టించాం. ఇప్పుడు స్టాఫ్ అంతా కలిపి ఒక 200 మంది ఉంటే వాళ్ళు శుభ్రంగా భోజనం చేసేసి ఇక్కడ చదువు బాగా చెప్పండి అనేది ఉద్దేశం. ఇదేంటంటే ఇప్పుడు ఈరోజు మన ముఖ్యమంత్రి గారు మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ కూడా పెట్టారు. దానికి కూడా నేను కొన్ని స్కూల్స్కి వెళ్ళొచ్చాను. ముఖ్యంగా అందరూ కలిస్తే కానీ ఇది ఒక ఓవరాల్ డెవలప్మెంట్ అనేది జరగదు. అది ముఖ్యమంత్రి గారి ఉద్దేశం, అందులో వాస్తవం ఉన్నది. కాబట్టి టీచర్స్ కూడా శ్రద్ధ తీసుకొని ప్రోయాక్టివ్గా పనిచేయాలనేది నా మనవి. ఈ భోజన పథకం అనేది మధ్యాహ్నం వీళ్ళకి ఆ గాంధీ మున్సిపల్ స్కూల్లో ఈవినింగ్ స్నాక్స్ పెడితే బాగుంటుంది అన్నారు. అది కూడా ఏర్పాటు చేస్తున్నాను నేను ఇప్పుడు. కాబట్టి ఇది మాత్రం పిల్లలకి అసలు ఏది అవసరం అనేది చూడవలసిన అవసరం ఉంది ఇప్పుడు. లేకపోతే అక్కడ గనక ఫౌండేషన్ రూట్లో గనక గట్టిగా స్ట్రాంగ్గా ఫౌండేషన్ చేస్తే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు. ప్రపంచంలో దేన్నైనా సాధించగలిగిన తెలివితేటలు ఉన్నాయి మన పిల్లలకి, అందులో ఏమాత్రం డౌట్ లేదు. కాబట్టి దానికి ఉపయోగపడుతున్న ఉద్దేశంతో ఇస్కాన్ వాళ్ళని రిక్వెస్ట్ చేసి, సుజనా ఫౌండేషన్ వాళ్ళని రిక్వెస్ట్ చేసి వాళ్ళిద్దరిని అనుసంధానం చేసి పెట్టాము. ఇది
సార్, ఇప్పుడు జూనియర్ కాలేజీలో మొట్టమొదటిసారిగా రాష్ట్రంలో తొలిసారిగా పెట్టారు, ఏమనిపిస్తుంది?
అంటే జూనియర్ కాలేజీలో డెఫినెట్గా ప్రభుత్వం కూడా ఆలోచిస్తుందని విన్నా నేను. డెఫినెట్గా వాళ్ళు కూడా పెడతారని అనుకుంటున్నాను నేను. డెఫినెట్గా జూనియర్ కాలేజ్ వరకు ఈ మధ్యాహ్న భోజన పథకం అనేది పెడితే మంచిదని నా అభిప్రాయం. కాబట్టి దాని ప్రకారం ఇక్కడ పెట్టాం. అంటే దానికి కావాలంటే అట్లీస్ట్ ఫెసిలిటీ, కొంతమంది డబ్బు ఇవ్వగలిగిన వాళ్ళు ఉంటే డబ్బు కొంత ఇవ్వచ్చు, అది వేరు. కానీ ఈ ఫెసిలిటీ పెడితే మాత్రం ఉపయోగపడుతుంది.
సార్, విద్య నామ్స్ ఎలా ఉన్నాయి, ప్రమాణాలు ఎలా ఉన్నాయి, మెరుగుదలకి ఎలా చర్యలు తీసుకుంటారు?
ప్రమాణాలు ఈ కాలేజీలో మాత్రం నేను కనుక్కుంటే వీళ్ళకి మౌలిక సదుపాయాలు చాలా తక్కువ ఉన్నాయి, చాలా అవసరాలు ఉన్నాయి. అది చేసినా చూడాలి. ప్రస్తుతానికైతే పరిస్థితి ఏం బాగాలేదు. అది.
ఇది సుజనా చౌదరి గారి అభిప్రాయం. మొత్తం మీద ఈ మధ్యాహ్న భోజనం పథకం ప్రవేశపెట్టడం వల్ల విద్యా ప్రమాణాలు పెరుగుతాయని, ఉత్తీర్ణ శాతం పెరుగుతుందని ఆయన ఆకాంక్షిస్తున్నారు. కెమెరామెన్ నరేష్తో సూర్య, ETV news, Vijayawada.